పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.
చక్క చదివిన బిడ్డను దేవుడు దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ బాగున్నారమ్మా? ఒకసారి దేవుని మహిమపరచండి. వాతావరణం మారింది కదండి. వర్షాకాలంలో నుండి శీతాకాలంలో ప్రవేశపెట్టాము. అందరూ కూడా మీ చల్లు చలిలో ఉన్నట్టే కనపడతారు నా కంటికి. స్తోత్ర, హల్లెలూయా. ఎందుకంటే లోకంలో అన్ని కాలాలు ఉంటాయండి. ఏముంటాయమ్మా? అన్ని కాలాలు ఉంటాయి. వర్షాకాలం వచ్చింది ఎలాగా, ఎండాకాలం వచ్చింది ఎలాగా, శీతాకాలం వచ్చింది ఎలాగా అని మనం అనుకుంటున్నాం. కానీ కాలాలు దేవుడే ఏర్పాటు చేశారు. ఆయా కాలాల్లో ఆయా రీతులుగా సర్వ ప్రపంచాన్ని ఆ కాల పరిమితి వాతావరణం ద్వారా ఆశీర్వదించారు. హల్లెలూయా. చలికాలంలో చలి పెట్టాలి, దేవుని ఏర్పాటు. హల్లెలూయా. కాబట్టి దేవుని కృప ద్వారా మరి శీతాకాలంలో మనం ప్రవేశపెట్టాము. జాగ్రత్తగా ఉండాలని ప్రభునందు నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని మహిమ కలుగునుగాక. చక్క చదివిన బిడ్డను దేవుడు దీవించునుగాక. సాక్ష్యాల సమయము. మీలో ఎవరైనా ఏదైనా మీ యొక్క సాక్ష్యం చెప్పాలంటే వచ్చి మీ అమూల్యమైన మంచి సాక్ష్యాలు ప్రభుతో పంచుకోవాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పేరు ప్రకాష్. ప్రకాష్ దగ్గరికి దగ్గరికి ఇది సహోదరి సహోదరులందరికీ దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన రెండు వారాల నుంచి అయితే నాకు హెల్త్ చాలా బాగుంది. ఎంత చక్కగానంటే మరి దేవుని దగ్గరికి కాలు కాలు ఇదంతా చాలా నొప్పి వచ్చేసి ఏంటో ఇన్ఫెక్షన్ కూడా తెలియకుండా అయితే ఇలా కదలలేకపోయేదాన్ని, అక్కడ కదలలేకపోయింది. దానివల్ల విపరీతమైన ఫీవర్ వచ్చింది. అయితే నేను ట్యాబ్లెట్స్ నాకు తెలిసినవి కొన్ని రాసి పంపించి అది వేసుకోవడం జరిగింది. అది తగ్గింది. తర్వాత ప్రేయర్ కూడా వేసుకున్నాను. విపరీతంగా రాసుకుని చేసేదాన్ని. అయినా కృప ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆ టీచర్ వేసుకున్నాను. అయినా తగ్గినా కానీ ఇంకా మా అమ్మని అయితే తగ్గదు అనుకుంటా ఇలా కూర్చుని కాలు ఇట్లా అన్నాను, మళ్ళీ మొదలైపోయింది బాధ, విపరీతమైన బాధ. దానివల్ల ఫీవర్ వచ్చేసింది. వంట చేసుకుంటా రెండు సార్లు అయితే కళ్ళు తిరిగి పడిపోయాను. అక్కడ పడితే మరి ఏమేమో అవును, గబాబా వచ్చి మళ్ళీ చైర్లో కూర్చుని టూ టైమ్స్ అలా తిరిగి పడిపోయి మళ్ళీ పరిగెత్తుకెళ్ళి మళ్ళీ
ఏ లోన కూర్చోండి ఆయన, కుర్చీలు ఉన్నాయి కదా, లోన కూర్చొని బయటకు వెళ్ళడం ఎందుకు? లోన చోటు సరిపోవట్లేదా? లోన కూర్చోవాలి నాయన, వచ్చిన వాళ్ళు అది అలవాటు చేసుకోండి బాబా. చర్చిలో కూర్చోవడం ఆశీర్వాదం, బయట కూర్చోవడం కాదు. చర్చి ఫుల్ అయిపోతే బయట.
నడిపించి తండ్రి చల్ల సన్నిధిలో నిలబెట్టిన విధానం కోట్లు వందనాలు చెల్లించి దేవుడు దీవించుగాక.
మంచిది. దేవుడు కృప చూపించి వారికి కలిగిన వ్యాధి బాధల నుంచి కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. అన్నారు మొన్న ఆవిడ, అయ్యా ఈ ప్రక్రంతాలు రాగుతుందని, అమ్మ వీలైతే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళమ్మా అని కూడా అన్నాను. ఎందుకంటే వ్యాధులు రాకుండా ఉండవు. వచ్చినప్పుడు మనం హాస్పిటల్ చూపించుకోవాలి, ప్రార్థన చేయించుకోవాలి, ప్రేయర్ ఆయిల్ రాసుకోవాలి. మిల్లల్లో ఎవరింట్లో మన ప్రేయర్ లేదు, ఆయిల్ లేదు నాకు తెలుసు. ప్రేయర్ ఆయిల్ మానేశారు మీరు. ప్రేయర్ ఆయిల్ ఉంటే వచ్చేవారు అందరూ పట్టుకెళ్ళే ప్రయత్నం చేయండి. హల్లెలూయా. ఆలయంలో ప్రార్థన నూనె వచ్చే ఆదివారం ఉంటుంది. మీరు కావలసిన వారు పట్టుకెళ్ళి వినియోగించుకునే ప్రయత్నం చేయండి. హల్లెలూయా. ఆ దేవుడు అద్భుతంగా వారిని మీరు ఎంతో కొంత ఆరోగ్యం కలగజేశారు. ఇంకా మంచి ఆరోగ్యం వారికి ఇచ్చేలాగున అందరూ మీ ప్రార్థనలో సరోజిని గారిని జ్ఞాపకం చేసుకోండి. వారి సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
దేవుని నామానికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ప్రకాష్ బాబుకి, సూరికి, ఆ బిడ్డలు దేవుడు దీవించిన కాక సంఘం బిడ్డలు అందరికి వందనాలండి. మరి ఆదివారం నుంచి ఆదివారం దాకా కాసి కాపాడారండి దేవుడు. మరి ఎంతగానో బలపరిచి మరి శక్తినిచ్చి బలాన్ని ఇచ్చి ఈ రోజున అయితే అండి కొద్దిగా రాలేదు. మా అమ్మగారు శనివారం హాస్పిటల్ పెట్టారండి. గొప్ప గొప్ప మా అబ్బాయి నేను వెళ్ళిపోయామండి. మళ్ళా చిన్న శనివారం బుధవారం ఉంటారండి. మరి దేవుడు ఎంతగానో కాసి కాపాడారు. అయ్యగారు ప్రార్థన చేశారండి. మరి కొంచెం తగ్గిందండి అప్పటికి. అప్పుడు శనివారం మళ్ళా సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకి వెళ్ళమన్నారండి. అప్పుడు వచ్చారండి. మన వారం అయితే నేను రాలేకపోయానండి, చర్చిలో దూరం అయిపోయాను.
అవును.
మరి దేవుడు కాసి కాపాడారండి. ఎంతగానో వారం కాసి కాపాడినా మరి నేను ముందు వారం పెళ్ళికి వెళ్ళామండి. సూరమ్మ గారు మనవరాలు. మరి సాయంత్రం వెళ్ళి దాకా రాత్రి పది గంటలకు ఆటో కట్టించుకుని వచ్చామండి. ఇచ్చిన దేవుడు.
హల్లెలూయా. లక్ష్మి గారు మనవడికి పోయిన వారం బాగోలేదు. వారు నాకు ఫోన్ చేశారు, అమ్మ ఎక్కడున్నావంటే హాస్పిటల్లో ఉన్నామండి, బిడ్డ పరిస్థితి బాగోలేదని చెప్పారు. ప్రార్థించాము. ప్రార్థన చేయగానే దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హాస్పిటల్లో ఉన్న బిడ్డకు వారికి ఉన్న విశ్వాసం ఏంటంటే ప్రార్థన కావాలి. ముందు హాస్పిటల్లో పెట్టారు, అయినా ప్రార్థన కోరుకున్న లక్ష్మి గారికి ఉన్న విశ్వాసం బిడ్డను స్వస్థపరిచింది. తర్వాత నేను ఫోన్ చేశాను వెంకటలక్ష్మి గారికి, అమ్మ మాట్లాడాను.
ఎందుకంటే మొదట ప్రథమ స్థానము మనం ఎవరికి ఇవ్వాలి అంటే దేవునికి ఇవ్వాలండి. మీలో ఎవరైనా సరే మొదటి స్థానాన్ని దేవునికి ఇవ్వండి, తర్వాత దేవుడు తన కార్యాన్ని జరిగిస్తారు. అయితే మీలో చాలామంది రెండవ స్థానం దేవుడు పెడుతున్నారు. మొదటి స్థానంలో లోకం పెట్టుకుని రెండో స్థానంలో దేవుడు కల్పిస్తూ ఉన్నాం. కాదండి, ఒక వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, మేలు కలిగిన ఏదైనా మొదట ప్రథమ స్థానాన్ని దేవునికి ఇస్తే దేవుడు అద్భుతంగా మీ యొక్క కోరిక నెరవేరుస్తాడు. లోకమంతా తిరిగి తిరిగి ఎవరు లేకపోతే నువ్వన్నట్లు ఆకారిని ప్రభ ఏంటన్నట్లుగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మనం దేవుని బిడ్డలము, ప్రతి విషయంలో మొదటి స్థానం దేవునికి ఇచ్చి మేలు పొందుకుందాము. వరసాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. గారైనా ఉన్నారమ్మా?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవజనులకు వందనాలండి. కూడొచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు గడిచిన వారం నుంచి ఈ వారం వరకు సజీవమైన రెక్కల చాటున మనందరినీ కూడా భద్రపరిచినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా కుమారుడికి నాకు ఇచ్చిన దేవుడు ఇచ్చిన బహుమానాల్లో ముందుగా పెద్ద కుమార్తె ప్రార్థన. ముందుగా ప్రార్థన దేవుడు దయచేశాడండి. తర్వాత అయితే బాబు కావాలనుకున్నాము. బాబు కావాలనుకున్నప్పుడు దేవుడు కృపను బట్టి మేము అనుకోని రీతిలో దేవుడు బాబును అనుగ్రహించాడండి. మీరందరూ చేసిన ప్రార్థన బట్టి నాకు చక్కని కుమారుని దేవుడు దయచేసి ఉన్నాడు. మేము చేసిన సేవను బట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. మా కుటుంబం.
దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని నిమిషాలు ఇంకెవరున్నారమ్మా? వాక్యం నేర్చుకుందామండి. పండగలు సమీపిస్తూ ఉన్నాయి కనుక ప్రార్థించాలని ప్రభునందు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆలయానికి పెయింట్ వేయాలి. మరి ఎవరైనా ప్రేరేపించబడిన వారు ఉంటే వచ్చేవారని చెప్పండి. ఆలయం పెయింట్ వేయాలి, మేము చెప్తాం. పెయింట్ వాళ్ళు పిలిచి అడిగాను నేను, వచ్చేవారని చెప్తాం. ఒకవేళ ఎవరైనా మంచిది దేవుని సన్నిధికి మరి పెయింట్ వేసినంత ఆశీర్వాదం. ఒకవేళ ఎవరైనా వేయించాలనుకుంటే నా నేను వచ్చే వారం చెప్పిన తర్వాత మీరు చెప్తే వెంటనే దీన్ని పండగ నాటికి ముందుగానే పెయింట్ వేయించుకుందాం. హల్లెలూయా. లోన బయట వేయించాలి. రెండేళ్ళుగా లోన వేయించలేదు. ఈ పెయింట్ తాటిపాక భవానీ గారు వేయించారు. ఈ లోన బయట వేసుకుంటున్నాం మనం. రెండేళ్ల మట్టి బయట లోన లేదు. ఈ లోన పెయింట్ భవానీ వేయించింది ఆ రోజుల్లో మూడే రెండు సంవత్సరాల క్రితం. ఇప్పుడు దేవుని చిత్తం అయితే బయట లోన కూడా వేయాలి. ఒకవేళ ఎవరైనా, ఎందుకంటే దేవుని మందిరానికి పెయింట్ వేయటం ఎంతో ఆశీర్వాదం. దేవుని ఇల్లు బాగు చేయటం దీవెన. దేవుని ఇల్లు బాగు చేయటానికి ముందుకు వస్తారు నేను నేనని. అయితే మేము చెప్పాలని చెప్తున్నాం. ఒకవేళ ఎవరైనా వారు ఉంటే మరి ముందుగా వచ్చి దీన్ని పెయింట్ వేసి మీ వంతుగా దేవునిలో మీరు దీవించబడతారని ఆశపడుతున్నాను. హల్లెలూయా. దేవుని ఇల్లు బాగు చేస్తే దేవుడు మన ఇల్లును బాగు చేయనుగాక. కాబట్టి మరి ప్రయత్నించండి. ప్రేరేపించబడ్డ వారికి ఎవరిని అడగమిక, ప్రేరేపించబడ్డవారు నేను చేస్తాను మీరు చెప్తే ఆ రకంగా అవకాశాన్ని మీకు కల్పించి ఏర్పాటు చేద్దాం. దేవుని మహిమ కలుగును గాక. మా కొరకు ప్రార్థించే మీ అందరికీ ప్రభునందు వందనాలు నేను చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు మోహన్ లివింగ్స్టన్ గారి బర్త్డే సందర్భంగా కొన్ని విషయాలు ధ్యానం చేసుకుని.